ఆనందవల్లి ఆమె ఊహలోనే బ్రతుకుతున్నాడు. ఈ వార్త ఆనోట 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 పడి అమ్మలగన్న అమ్మ చెవిన పడిందండి. తల్లి హృదయం తల్లడిల్లింది. అన్నపానీయాలు విసర్జించాడు. జ్వర పీడితుల వలె చిక్కి శల్యమయ్యాడు స్కందుడు. తినగా వెళ్ళి చూసింది బిడ్డ మందిరానికి. వెళ్ళి వెళ్ళగానే మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించాడు. ఆవేదన ఎవరితోనైనా పంచుకుంటే తగ్గుతుంది, ఆనందం పంచుకుంటే రెట్టింపు అవుతుంది. నాయన, కళామయమైన మోము కళావిహీనంగా మారింది. శరీరమంతా చిక్కి శల్యమయ్యింది. మాతృమూర్తిని నా దగ్గర కూడా దాపరికమా? నిజం చెప్పు నాయన, అమ్మలగన్న అమ్మలైన నేను నీ అభిమతాన్ని నెరవేర్చలేనా? నా చేత కాని పనంటూ ఉన్నదా? నా మాట విను నాయన, నేను ఇలా చూడలేకున్నాను. అమ్మా అమ్మా, ఆవేదన చెందవద్దు. ఆనందవల్లిని మనసారా వరించాను, ఆమెని మనువాడ తలిచానమ్మా అన్నాడు. ఓ సింతేనా, ఈ మాత్రం దానికింత బెంగ పెట్టుకోవాలా? మీ కళ్యాణం జరిపించేటువంటి బాధ్యత నాది అని చెప్పి భర్త దగ్గరికి వెళ్ళింది. నాథా, ఏమిటి నీ బాధ? నీకు బోధపట్టం లేదా? కుమారస్వామికి కళ్యాణం జరిపించాలి, ఆనందవల్లి తగిన ఈడు జోడు, మనం వైకుంఠానికి వెళ్ళొద్దాం, 1000 మంది రావాలి, ప్రయాణానికి సిద్ధం కండి అంది. పిచ్చిదానా, ఒకవేళ మనం వెళితే మీ వదిన లక్ష్మి నిన్ను అభినందిస్తుంది, గౌరవిస్తుంది అని నీవు అనుకుంటున్నావేమో, అది దక్కదు. నీ అన్న నారాయణుడు నిన్ను సాదరంగా ఆహ్వానిస్తాడు. మీ వదిన లక్ష్మి అనరాని మాటలు అనడం ఖాయం. వెళితే నువ్వు వెళ్ళిరా, నేను రానన్నాడు. దివ్య దృష్టితో ముందే గ్రహించాడు. వెళ్ళిరా అన్నాడు గాని వెళ్ళు అనలేదండి. ఎందుకంటే గత జన్మలో వెళ్ళు అన్నాడు దక్షయజ్ఞానికి. ఆనాడు దాక్షాయణి సతీదేవి దక్షుని కూతురు తండ్రి చేసేటువంటి యజ్ఞానికి భర్త వద్దంటున్నా వెళ్ళింది. శివుని ఆజ్ఞ లేనిదే సృష్టిలో చీమైనా పుట్టదన్నారు. బయటకు వెళ్ళేటప్పుడు వెళుతున్నాను అంటే వెళుతున్నాను అనకూడదు, వెళ్ళొస్తాను అనండి అని అనిపిస్తాం. ఎందుకని?
తథాస్తు దేవతలుంటారు. నోటి వెంట మంచి మాటలే మాట్లాడాలి, తిట్టడం కూడా బొత్తిగా మనకు తెలియదు. మనది భాషా సంస్కృతి. నీ ఇల్లు బంగారంగాను, నీ కడుపు చల్లకుండా, నీ నోట్లో పంచదార పోయా, ఇవి మన మాటలు. తిట్టడం తెలియదు. పెద్దవాళ్ళు ఏదైనా చెబితే చిన్నవాళ్ళు విని నేర్చుకోవాలి. తాతయ్య నీకు 3 హస్తాలు, ఏమిట్రా మనవడా ఈ 3 హస్తాలు? 1 కుడి హస్తం, 2 ఎడమ హస్తం, 3 చాదస్తం. తగ్గించు. కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న పనులు, తల్లి తండ్రులన్న దైవ సన్నిభులురా లలిత సుగుణ జాల తెలుగు బాల. ఈ లోకంలో అమ్మా నాన్నల కన్నా ఘనులు గొప్ప వాళ్ళు ఎవ్వరూ లేరండి. వాళ్ళను సేవిస్తే ఏ పుణ్యక్షేత్రాలతో, ఏ తీర్థస్నానాలతో, ఎటువంటి దాన ధర్మాలతో పని లేదు. వాళ్ళను సేవించగలిగితే అంత పుణ్యం. అమ్మతో ఆవేదన నివేదన చేసుకున్నాడు కుమారస్వామి. అమ్మవారు వెళ్ళాలి అనుకుంది. గత జన్మ గుర్తు చేశాడు ఈశ్వరుడు. ఇప్పుడు వద్దంటున్నా వెళుతున్నావు, గత జన్మమున వద్దన్నా వెళ్ళావు, మళ్ళా తిరిగి రాలేదు స్వశరీరంతో. జ్ఞప్తికి తెచ్చుకో. ఆనాడు దక్షయజ్ఞానికి నందివాహనం మీద బయలుదేరి వెళితే కన్న తండ్రి దక్ష ప్రజాపతి అనరాని మాటలన్నాడు. శివనింద వినడం కన్నా శవంగా మారడమే మిన్నని భావన చేసింది. వెంటనే మహాతల్లి తన ఎడమకాలి బొటనవ్రేలు నేలకు రాసి అగ్నిదేవుణ్ణి ఆహ్వానించుకుని ఆ అగ్నికి ఆహుతయ్యింది అమ్మవారు. ఆహ్వానం లేకుండా వెళ్లడం వల్ల అగ్నిదేవుణ్ణి ఆహ్వానించుకోవడం జరిగింది. ఈ తాజా వార్త నారదుడు చెవులో వేసుకుని కైలాసం వెళ్ళి కట్టేశాడు. రుద్రుడు ప్రళయరుద్రుడై మండిపడి తన జడను తీసి మంత్రించి విసరగా వీరభద్రుడు ఉద్భవించి భూత ప్రేత పిశాచగణాలు వెంట పెట్టుకుని వెళ్లి యాగశాల ధ్వంసం చేసి దక్షుడి యొక్క శిరస్సు ఖండించి తిరిగి వచ్చేశాడు. దగ్ధమైన దాక్షాయణి దేవి దేహాన్ని శంకరుడు శిరస్సున ధరించి మహాప్రళయ తాండవం చేసిన నాడు ఆ దేహం 18 భాగాలుగా విడిపోయి ఈ భూమి మీద 18 స్థానాల్లో పడడం జరిగింది. అవే ఈనాటి అష్టాదశ శక్తిపీఠాలై పవిత్ర ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలై పరిఢవిల్లుతూ ఉన్నాయి. జయ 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 దేవా మహాదేవ సర్వేశ సర్వాంతరాత్మ సమస్తాగమాతీత విద్యాస్వరూప విరూప.
మహావీర చాపాల సత్తారకానాథ రేఖాకలాప జగత్సృష్టి సంస్థాపనోత్పాడన ప్రాభవ భార నేత్రోద్భవ జటాదత్త చేతో భవ సర్పకేయూర హాలాహలాహార సత్యామృతానంద తేజోమయ నిర్వికల్ప నిరాధార నిత్య ప్రకాశ వియత్కేశ సంచేతి దామోదర సంసార పాశ మహేశ విరాజజడాజాల సంలగ్న ముక్తా ఫలప్రాయ దివ్య పద గోపగ స్వర్ణ వీర్య అవార్యాదయా పంగ గౌరీయుతార్భంగ శంభో. నమస్తే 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 నమః. పాహి పాహి. లంకాయం శంకరీ దేవి కామాక్షి కాంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండి క్రౌచపట్టణి అలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురే మహాలక్ష్మి మాహుర్యే ఏకవీరిక ఉజ్జయిన్యా మహాకాళీ పీఠిక్యం పురుహూతిక ఓఢ్యాయం గిరిజాదేవి మాణిక్య దక్షవాటకి హరిక్షేత్రే కామరూప ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయం వైష్ణవీ దేవి గయా మాంగళ్య గౌరిక వారణాస్య విశాలాక్షి కాశ్మీరేషు సరస్వతి అష్టాదశ సుపీఠాని యోగినోపి దుర్లభం సాయంకాలే పఠేన్ నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం శుభం. తల్లి తల్లి. వాగర్ధావివ సంపృక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రతి జననీ జనకులకు తల్లిదండ్రులు ఎవరయ్యా అంటే సృష్టికి పార్వతీ పరమేశ్వరుడు. అమ్మవారు ఆనాడు దగ్ధమైనావు, తిరిగి పార్వతిగా పుట్టి తపస్సు చేసి నన్ను మెప్పించి అర్ధభాగాన్ని అలంకరించావు దేవి, జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పి సాగనంపాడు. ఇప్పుడు బయలుదేరి తిన్నగా వైకుంఠం చేరిందండి.
రమాదేవి ఉమాదేవికి విందు ఏర్పాటు చేసిందండి. మనం ఎవరి ఇంటికైనా వెళ్ళినప్పుడు బాగున్నారా అండి, వచ్చిన పని ఇది అని పని అయిపోయిన తర్వాత వెళ్ళొస్తామండి అన్నప్పుడు వాళ్ళు సోఫాలోనే కూర్చొని అలాగే అన్నారనుకోండి, దాని అర్థమేమిటో తెలుసా? ఇక మళ్ళా మా ఇంటికి రావద్దు అని దాని అర్థం. మనం వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళ గేటు దాకా వచ్చి టాటా అన్నారనుకోండి, ఎప్పుడైనా ఒక్కసారి మాత్రం రండి మా ఇంటికి అని దాని అర్థం. మనం వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళు ఆటో దాకా వచ్చి టాటా అన్నారనుకోండి, అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉండండి అని దాని అర్థం. మనం వెళ్ళిపోతున్నప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్ దాకా వచ్చి బస్సు ఎక్కించి బాయ్ బాయ్ అన్నారనుకోండి, ఏ అప్పుడే వెళ్ళిపోవాలా, ఏం తొందర వచ్చిందని, ఇంకా 2-3 రోజులు ఉండి వెళ్ళొచ్చుగా అని దాని అర్థం. మనం వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళు సోఫాలోనే ఉండి వెళ్ళొస్తామండి అలాగే అంటే మళ్ళా ఇంట్లో అడుగు పెట్టకూడదండి. కాబట్టి ఇది మీకు నేను చెప్పవలసిన అవసరం లేదు, అనుభవజ్ఞులు, నాకన్నా పెద్దలు. జైందిరారమణ గోవింద. విందు అనంతరం తాంబూలాలు వేసుకుంటున్న తరుణంలో పార్వతీదేవి అన్నగారైనటువంటి శ్రీమన్నారాయణమూర్తిని చేరి, అన్నయ్య పతిత పావన అభిమతముక్కటి అన్నయ్య చిన్న అభిమతం. అమ్మ పార్వతి ఏమిటమ్మా అది చెప్పు. పతిత పావన అభిమతమొక్కటి పతిత పావన అభిమతమొక్కటి ప్రార్థించుచున్నదాన కరుణించు మాభిరాల శ్రిత జన మందార నిజ భక్త చిత్త కమల సంచార ఇందిరా మనోహర శ్రిత జన మందార. పరమశివుడు భోగ భాగ్య విరాగి భక్త జనావన పావనమూర్తి. పరమశివుడు భోగ భాగ్య విరాగి భక్త జనావన పావనమూర్తి శ్రీ సంపదలకు గౌరవమీయకు చెల్లెలి వేయము చేయు శ్రేయము శ్రితజన మందార మందార మందార. అన్నయ్య, ఆనందవల్లిని నా ఇంటి కోడల్ని చెయ్యమని అడగడానికి, అర్థించడానికి వచ్చానన్నయ్య. అశాశ్వతమైన ఐశ్వర్యాన్ని ఆశించక శివకేశవుల బాంధవ్యాన్ని బంధుత్వంగా మలచవలసినటువంటి బాధ్యత మీ భుజస్కంధాలపై ఆధారపడి ఉన్నది అన్నా అన్నది. విన్నటువంటి స్వామికి ద్వంద్వ సంకటం ఏర్పడింది. ఈ కళ్యాణాన్ని అంగీకరిస్తే అర్ధాంగి లక్ష్మికి ఆగ్రహం, కాదు కుదరదు అని నిరాకరిస్తే చెల్లెలు గౌరికి కోపం. తెలిసి తెలిసి తెలివైన వాడెవరైనా ఇద్దరు ఆడవాళ్ల విషయంలో, ముఖ్యంగా వదినా మరదళ్ల విషయంలో తలదూర్చడు. అమ్మా, నీ అభిమతం ప్రశంసనీయం. మరి మీ వదిన ఉద్దేశం ఏమిటో అడిగి తెలుసుకో. ముఖాముఖి అన్నాడు. ఓ సింతే కదా. అమాయకంగా వెళ్ళింది సర్వమంగళ. వదినా లక్ష్మి, అన్నగారి అమృతవాక్కులు విన్నావు కదమ్మా, మరి మాతో వియ్యమందడం నీకు ఇష్టమే కదా అంది. అగ్గి మీద పడ్డ గుగ్గిలల్లా భగ్గుమంది లక్ష్మీదేవి. పార్వతి తలదాచుకొనుటకై కలదు కుటీరము, వల్ల కాడునందవలయు గాని ఇంత వేళకు గంజి అయిన త్రావగలేదు, ఎత్తి తెచ్చిన బిచ్చ వింతగాని, కట్ట చీరలు లేవు, పెట్ట సొమ్ములు లేవు, చర్మములు సర్పభూషణముల గాని. వాహనంబుల మాట వరుసకైనను లేవు, మొద్దు బారిన ముసలెద్దు గాని, అట్టి మగనికి ఆలివై నీవు బావుకున్న భాగ్యముత్సాలక కోడలొకత తక్కువైనటమ్మ తరుణీది తలంపు మాని వైడంబ వచ్చిన దారి పొమ్ము పార్వతి, వివాహశ్చ వివాదశ్చ సమయోరేవ శోభతే అని బియ్యము కయ్యము నెయ్యము సమబుద్ధి ఉంటే శోభిస్తుంది. మీరెక్కడ మేమెక్కడ, మీకు మాకు ఐశ్వర్యంలో ఈగకు ఏనుగుకు ఉన్నంత వ్యత్యాసం ఉన్నది. వచ్చిన దారినే వెళ్ళు. మండిపడింది మహాలక్ష్మి. వదినా, ఎంత వారికైనా ఇంత అహంకారం పనికిరాదమ్మా. నీ దృష్టిలో ఈశ్వరుడు అభాగ్యుడనా? సకల ఐశ్వర్య ప్రదాత మహావిరాగి నా కుమారుడు మహావీరుడు. వదిన, ధనానికి నీకంటే నేను పేదనై కావచ్చేమో కానీ మహిమకు నీకన్నా నేను పేదను కాను రమా, నీ రాలుగైతనమ్మాను సుమా అన్నది ఉమాదేవి. బాగుందమ్మా సాంబారం, నేను పెట్టిన తిండి వంట పట్టింది, నన్నే తిడుతున్నావు. నేనా రాలుగాయని రవంతో యోచించుకో. కనక రక్కసుడైన మహిషాసురుడి కారు రక్తం తాగిన కాళికవు, రాలుగై నువ్వా లేక నేనా? మగరి చేత విషం తాగించిన మహమ్మారివి, రాలుగై నువ్వా లేక నేనా? తగుదునమ్మాని తండ్రి దక్షయజ్ఞంలో దగ్ధమైనటువంటి దాక్షాయుడివి, రాలుగై నువ్వా లేక నేనా? మంచు మండల్లో పుట్టి కైలాస మండల్లో కాపురం చేసే గెయ్యాడివి, నీతో నాకు మాట లేదు. ఎవరక్కడ? దాసదాసీ జనాన్ని పిలిపించింది. చిన్న ముఖం చేసుకుందండి పార్వతీదేవి. భర్త వద్దంటున్నా వచ్చినందుకు తగిన శాస్త్రి జరిగిందని తన హృదయంలో అనుకుని అన్నగారి దగ్గరికి వెళ్ళి అడిగింది, అన్నయ్య, వదిన నా నోటికొచ్చినట్లు నిందిస్తూ ఉంటే ఇది తగదోని మందలించడం నీ ధర్మం కాదా? పుట్టింటి ఆడపడుచు నీవిచ్చేటువంటి మర్యాద ఇదేనా అన్నయ్య? కన్నీరు మున్నీరయ్యింది. శాంతించు గౌరీ. లక్ష్మి, చాలు నీ పరిహాసం. పరమశివుని వియ్యమునకు ఇష్టపడకయున్నా పరమశివుని వియ్యమునకు ఇష్టపడకయున్నా సుతను నీ మైనట్టి చోటికిమ్ము అంతియే గాని తారతమ్యంబులేక పరుషవాక్యములీ విధి పల్కదగునే. ఏ ఏ ఏ
నా హరికథా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయదలుచుకున్న వారు ఈ ఫోన్ నెంబర్స్కి సంప్రదించగలరు.